విడవలూరు మండలం విడవలూరులో డాక్టర్ వైయస్సార్ విగ్రహం నందు వైసిపి మండల అధ్యక్షులు కోటంరెడ్డి నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
చేస్తాను, నేను చేస్తాను, నేను కూడా పట్టుకుంటాను.
ఒకసారి చూడండి అందరూ.
సేనా రా.
ఎవడన్నా ఎవడు.
భుజాన్ని కాడ కూర్చో. వెంకట్రావు.
అన్న ఇటు చూడండి ఒకసారి. అందరూ ఇటు చూడాలా, ఇటు చూడండి అన్న అందరూ.
ఓకే ఓకే.
భాష ఇటు చూడు.
అదిగా సార్, చూసేవాళ్ళు అసలు ఒకరికన్నా నవ్వట్లేదు.
ప్రసన్నన్న కోవూరు ముద్దుబిడ్డ ప్రసన్నన్నకు కోవూరు ముద్దుబిడ్డ ప్రసన్నన్నకు కోవూరు కొదమ సింహం ప్రసన్నన్నకు
జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు.
కోవూరు ముద్దుబిడ్డ ప్రసన్నన్నకు
జన్మదిన శుభాకాంక్షలు.
కోవూరు ముద్దుబిడ్డ ప్రసన్నన్నకు.
నేను స్లోగన్ ఇద్దామా?
అయిపోయింది అయిపోయింది. ఇళ్ళకి ఇళ్ళకి కూడా వెళ్ళిపోయాం.
అన్నా, అందరు నిలబడి హ్యాపీ బర్త్డే చెప్పు.
నిలబడి. ఏందది? బాగా ఎందుకు నాయన?
అంతే రావాలి.
ఆ.
జరుగుతూ ఉంది. ఎందువల్లనంటే ఈరోజు మా నాయకులు, మా ప్రీతం నాయకులు, మాజీ మంత్రివర్యులు, వైఎస్ఆర్సిపి రాష్ట్ర పిఎస్సి సభ్యులు, మాజీ శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు విడవలూరు మండలంలోని నాయకులందరూ కలిసి ఒక చోట చేరి మా రాజశేఖర రెడ్డి విగ్రహం దగ్గర ప్రసన్న కుమార్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నాయకులు, కార్యకర్తలు, నల్లపరెడ్డి కుటుంబ అభిమానులు అందరూ వచ్చి అతనికి నా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేయడం జరిగింది. Happy birthday to you Nallapareddy Prasanna Kumar Reddy garu. Many many happy returns of the day.
Naveen Reddy గారి ఆధ్వర్యంలో, భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఘన విజయంగా ఈరోజు కార్యకర్తలు కానీ మరియు మండల నాయకులు కానీ ఈరోజు విడవలూరు మండలంలో హెడ్ క్వార్టర్లో శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలని ఘన విజయంతో ఈరోజు జరుపుకోవడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని రాబోయే ఎన్నికల్లో ఈ మండలం తరపున అత్యధిక మెజారిటీతో మేము గెలిపిస్తామని చెప్పి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మాట ఇస్తా ఉన్నాము. పేరు పేరున మండలాల్లో ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఉప్పొంగుతూ ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది చూడాలి, మళ్ళీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చేసి మరియు జగన్మోహన్ రెడ్డి గారి పంపించి మంత్రివర్గంలో కూర్చోబెట్టాలనే ఆశలు ఈ మండలం నుంచి రేగుతూ ఉన్నాయి. ఎక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కామ్గా ఉంటా ఉండారు. ఎందుకుంటా ఉండారంటే రాబోయేది అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ అని నేను తెలియజేస్తూ ఉన్నాను.
మాజీ శాసనసభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పిఎస్సీ సభ్యులైన మా ప్రీతమ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా విడవలూరు మండల హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ గారి విగ్రహం దగ్గర మండల పార్టీ అధ్యక్షులు కోటంరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుంచి ఇచ్చేసిన నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు, నల్లపరెడ్డి అభిమానులు అందరం ఒక చోట చేరి ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని గురించి చెప్పాలంటే ఒక రెండు మాటలు ఇప్పుడు మీ మీడియా ముఖంగా మీకు తెలపడం జరుగుతుంది. సంగం బ్యారేజీకి నిర్మాణం సృష్టికర్త నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి.
రెండోది ముదివర్తిపాలెం కాజ్వే 2004 నుంచి 2009లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆ మహానేత ప్రపోజల్ పంపించడం జరిగింది. 2009లో అనివార్య కార్యక్రమాల వల్ల మహానేత రాజశేఖర రెడ్డి గారు మరణించాడు. మరణించినా కూడా మన నాయకుడైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అప్పుడే హామీ ఇచ్చాడు. ఏమని? అది ఖచ్చితంగా చేస్తానని చెప్పిన మహానేత దివంగత నేత వైఎస్ఆర్ గారు ప్రసన్నానికి హామీ ఇచ్చాడు. మధ్యలో 2014 నుంచి 2019లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. గెంటెడు మట్టి కూడా ఆడేసిన దాఖలాలు లేవు. 2019 సాధారణ ఎన్నికల్లో మరలా కోవూరు నియోజకవర్గానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యాడు. ANDHRA PRADESH రాష్ట్రానికి జననేత జగనన్న ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ సమయంలో ముదివర్తిపాలెం కాజ్వే ప్రసన్నన్న ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మన ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి కాడికి వెళ్ళి ప్రపోజల్స్, ఆ వర్క్స్, శాంక్షన్స్ ఆ డిపార్ట్మెంట్లో అన్నీ కలిసి దాన్ని ఆమోదం పొంది శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క ముదివర్తిపాలెం కాజ్వే పని వర్క్ జరుగుతుందంటే దానికి ప్రధాన కారణం మహానేత దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు. దాన్ని పని మొదలుపెట్టింది మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ నియోజకవర్గంలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పని చేయడం జరిగింది. చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కోవూరు నియోజకవర్గాన్ని గురించి నల్లపరెడ్డి కుటుంబం ఏం చేసిందో చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కానీ ఈ రెండే నేను మీకు మీడియా మిత్రులకు చెప్పడం జరిగింది. ఈరోజు ప్రసన్న అన్నకు విడవలూరు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జన్మదిన పుట్టినరోజు వేడుకలు తెలపడం జరుగుతుంది. Happy birthday to you Prasanna అన్న.